ఆ సీక్రెట్ ఒకటి దాసేశారు. ఏంటది? పేరు చెప్పను, ఎందుకంటే ఆయన నా మిత్రుడు కనుక. ఆయన కాల్ చేసి, ఒరే నువ్వు మాకు 500 కోట్లు ఇచ్చే ఎలక్ట్రల్ బాండ్, వాళ్ళకి నువ్వు 50 కోట్లు ఎందుకు ఇచ్చావు? ఆయనకి 50 కోట్లు ఆ పార్టీకి, చెప్పేస్తాను పేరు, కాంగ్రెస్ పార్టీకి, ఎవరు అడిగారో చెప్పను, కాంగ్రెస్ పార్టీకి 50 కోట్లు ఎందుకు ఇచ్చావు? కాంగ్రెస్ పార్టీకి 50 కోట్లు ఇచ్చినట్టు నీకెలా తెలుసు బాబు రూలింగ్ పార్టీలో ఉన్నోడికి? నువ్వు నా మిత్రుడు కనుక నీ పేరు తీయట్లా, లేదా తీసి ఉండేవాడిని. ఇది అవినీత కాదా? మీకు 500 కోట్లు ఇచ్చారు. అప్పుడు నేను చెప్తే పాలుగారన్నీ ఎగ్జాజరేట్ చేసేస్తున్నారని ఒక మీడియా రిపోర్టర్ ఢిల్లీలో అడిగాడు నన్ను. నేను చెప్పిన దానికంటే ఎక్కువ ఇప్పుడు అఫీషియల్గా 6,600 కోట్లు బీజేపీకి వైట్ మనీ ఇచ్చారు. ఇది నల్లధనం కాదు. నల్లధనం ఎంత ఇచ్చారు చెప్పమంటారా? లక్షల కోట్లు. దానికి ఉదాహరణ అదానీ అంబానీ లాంటి వారికి 25 లక్షల కట్లు రుణమాఫీ చేశారు. ఎవరు వారు? ఆర్ఎస్ఎస్ ఏజెంట్లు. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? ఆర్ఎస్ఎస్ చేతిలో, బీజేపీ చేతిలోకి వెళ్ళింది. 25 లక్షల కోట్లు. What more you want? దీనికంటే రుజువేటి? అదానీ ఎవడు? స్టీల్ ప్లాంట్ అదానీకే ఎందుకు అమ్మేస్తున్నారు 8 లక్షల కోట్లకి 8,000 కోట్లు? కానీ కేసేస్తే April 26 last year honourable chief justice Mishra గారు చక్కగా ఆర్గ్యుమెంట్స్ విని, మెన్షనింగ్లో ఆర్గ్యుమెంట్స్ 10 సెకండ్స్ కంటే ఎవరన్నారు, నా మీద ఉన్న గౌరవంతో మెన్షనింగ్లో 15 నిమిషాలు విన్నారు. Pass the order or post it. లేదు లేదు సార్ సెలవులు ఉన్నాయి, post it to June and send the notices అన్నారా లేదా? పోస్ట్ it అన్నారా లేదా? ఓకే, ఏమైంది? ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. అంటే అదానీ ట్రాన్స్ఫర్ చేశాడా, మోదీ ట్రాన్స్ఫర్ చేశాడా? అయిపోయాయి. ఇలాంటివి చాలా చెప్తా ఉన్నాయి. పోనీ ఆయన ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఎందుకు లిస్ట్ అవ్వలేదు? ఈరోజు మరలా నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కొత్త ఆయన కోర్టు 1లో ఆర్గ్యూ చేశా. Your honour, I am ready to donate 5,000 crore, minimum 4,000 crore and loan 42,000 crore. ఏమని అన్నాను? Your honour, 45,000 కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. 2 లక్షల మంది రోడ్ల మీద పడిపోతారు. నాయకులు, రాజకీయ నాయకులు అందరూ మోదీకి తొత్తులు, అదానికి తొత్తులై, అదాని వస్తే జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అబ్బా, అంటే ఎవడ పెద్ద ఇక్కడ? అదానీనా? స్టీల్ ప్లాంట్ మినిస్టర్ ఆ ప్రధాని గాడు వస్తే ఆడికి నేను అపాయింట్మెంట్లు ఇచ్చేవాడిని కాదు అనేక సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. నా మిత్రులు అమిత్ షా, రూపాలా గారు నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తున్నారు ఇప్పుడు కూడా. ఒరే మూర్ఖుల్లారా, ఎవరిని అంటున్నాను మూర్ఖుల్లారా అని? ఈ మూడు పార్టీలకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరినీ అంటున్నాను. మూర్ఖులు కాదా మీరు? మధ్యన HMTV చాలా లైట్గా తీసుకుంటుంది ఎందుకో అర్థం చేసుకోండి. దేవుడు దీవెనలు కావాలి అంటే, దేశం రక్షణ పొందాలి అంటే, రాష్ట్రం కాపాడబడాలి అంటే, ఎకానమీ మొత్తం కూలీ అయిపోయింది, సెక్యులరిజం ఫినిష్ అయిపోయింది, డెమోక్రసీ ఫినిష్ అయిపోయింది, జ్యుడిషియరీ 99% ఫినిష్ అయిపోయిందని ఈ రోజే రుజువు. ఉదయం ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏమన్నారు? Verify and post it for tomorrow another bench. ఎందుకంటే మా పాత లాయర్ గారు రఘునందన్ గారు ఇప్పుడు అసోసియేట్ జడ్జి అయ్యారు అక్కడ చీఫ్ జస్టిస్లో. ఆయన వినకూడదు, వింటే బాగున్న ఆర్డర్స్ అయిపోదు. ఏమడుగుతున్నాను నేను స్టీల్ ప్లాంట్ కొరకు? అదానీకి అమ్మకండి, ప్రైవేటైజేషన్ పేరుని దోచుకోకండి. 8 లక్షల కోట్లు, 33,000 కోట్ల ఆస్తి, ఎకరం 20, 25 కోట్లు, 30 కోట్లు తీసుకోండి. 8 లక్షల కోట్ల కాదా? 33 ఇంటూ 2, 6,60,000 కోట్లు స్టీల్ ప్లాంట్. అరే ఈ పనికి మాలిన తొత్తులు, మోదీ తొత్తులు, బీజేపీ తొత్తులకి మీరు ఎందుకు ఓటేస్తున్నారని ప్రజలను అడుగుతున్నాను నేను. ఇంట్లో కూర్చోండి ఓటైపోతే, లేదా ప్రజాశాంతి పార్టీకి ఓటేసుకోండి. నేను తప్ప మోదీని ఢీకొనే నాయకుడు పుట్టలేదు, పుట్టబోడు. ఈరోజు అందరూ మోదీకి తొత్తులైపోయారు, అందరూ అమ్ముడుపోయారు, అందరూ ఏజెంట్లు అయిపోయారు కాదా? చంద్రబాబు నాయుడు కాదా? జగన్మోహన్ రెడ్డి కాదా? పవన్ కళ్యాణ్ కాదా? ఇంకెవరున్నారు ఈ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు తప్ప?
అందుకే ప్రజాశాంతి పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయమని రాత్రి 12 గంటలకి ఈట్ స్ట్రీట్ అట అక్కడికి వెళ్ళాను నేను రాత్రి 11:30 12కి. ఐస్ క్రీములు తిన్నోళ్ళు, బిర్యానీలు తిన్నోళ్ళు, ఫుడ్ కొట్టులో అందరూ సీఎం సీఎం నన్ను కదలనివ్వరు. ఆ పోలీస్ వెహికల్ వచ్చి మూవ్ అయింది అక్కన. ఎక్కడికి వెళ్తే అక్కడ ఇంత అభిమానుల, ఇంత ప్రేమ నా మీద. ఆ కామెంట్స్ చదువుతుంటే ఏడుపు వస్తుంది. మీ కొరకున్నాను ప్రజలారా. ఈ తెలుగు మీడియాకి నీతి నిజాయితీ ఉంది కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను. మీరు కూడా అమ్ముడుపోతే నేను కూడా ఈ దేశం కొరకు, రాష్ట్రం కొరకు ఫైట్ చేయను. తెలంగాణ కొరకు, తెలుగు రాష్ట్రాల కొరకు ఫైట్ చేయను. నాకు అవసరం లేదు. ప్రపంచం అంతా నాదే. మీ కొరకే నేనున్నాను, మీ పిల్లల కొరకు, మీ భవిష్యత్తు కొరకు, మిమ్మల్ని కాపాడడం కొరకు. కేవలం there is no other business for me. ఎంత అన్యాయం! చీఫ్ జస్టిస్ గారు ఈరోజు పోస్ట్ చేయమంటే ఫైల్ వెళ్ళిపోయింది ఎక్కడికి? రిజిస్ట్రార్ దగ్గర. ఆ శ్రీనివాసరెడ్డి గారు అంటారు, సార్ మీరు అన్ఫిట్ అని లెటర్ ఇచ్చాడట. ఎవడు ఆ యూజ్లెస్ ఫెలో? ఎవడు ఇప్పుడు డిస్ట్రిక్ట్ జడ్జి పేర్లు ఎందుకు? విశాఖపట్నం గిరిధర్. చూడండి సంతకాలు ఏం పెట్టారు వీళ్ళు. దేవుడు వీళ్ళని వీళ్ళ కుటుంబాలు శపించుగాక. ఏమని రాశాడు చూడండి ఇంగ్లీష్లో, బాగా బాగా కాపీ తీసుకోండి. నేనట అన్ఫిట్, నాకు జ్యుడిషియల్ నాలెడ్జ్ లేదట, స్టీల్ ప్లాంట్ గురించి తెలియదట. ఒరే మూర్ఖుల్లారా, నేను అన్ఫిట్ అయితే Supreme Court of India Chief Justice of India ఎలాగ నేను పార్టీ ఇన్ పర్సన్ నా ఆర్గ్యుమెంట్స్ 3 సార్లు విన్నారు లాస్ట్ ఇయర్. చెప్పండి, ఆయనకు బుద్ధి లేదా? Telangana High Court Chief Justice of India Bhuyan గారు ఎంత మంచి మంచి ఆర్డర్లు ఇచ్చారు చూడండి. కామారెడ్డి రైతుల మీద కేసీఆర్ గురించి గవర్నమెంట్ గురించి ఆర్గ్యూ చేస్తే ఆర్డర్ పాస్ చేస్తారు అక్కడికక్కడే. అలాగే సెక్యూరిటీ గురించి.